శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రౌతస్మార్తాదికం కర్మ నిఖిలం ఏన సూత్రితం తస్మై సమస్త వేదార్థ విదే వికనసే నమః. పరమ పావనమైన పవిత్రమైన సకల జనులకు భోగ మోక్షాలను కలిగించేటువంటి అద్భుతమైనటువంటి పర్వదినం శ్రీకృష్ణాష్టమి. పరమాత్మైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు అవతరించిన ఈ శ్రావణ మాసం బహుళ అష్టమి రోహిణీ నక్షత్రం భక్తులకెందరికో అమితమైనటువంటి ప్రీతిపాత్రమైనటువంటి సమయంగా కాలముగా చెప్పబడుతూ ఉంది. కృష్ణుడు పుట్టినటువంటి ఈ జన్మాష్టమి పేరు చెప్తే చాలట మన కష్టాలన్నీ తీరిపోతాయి. అటువంటి కృష్ణాష్టమి మహాపర్వదిన సందర్భంగా కృష్ణ పరమాత్మకు సంబంధించిన కొన్ని బాల్య విశేషాలు మనం తెలుసుకుందాం. ద్వాపర యుగంలో రాక్షసులు వివిధమైనటువంటి రాజసంబంధమైన అంశాలతో జన్మించి అధర్మంతో వర్తించేటప్పుడు భూభారం పెరిగిపోయి భూదేవి బ్రహ్మదేవునితో తన బాధను చెప్పగా బ్రహ్మాది దేవతందరూ విష్ణుమూర్తిని ప్రార్థించగా శ్రీహరి ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మగా దేవకీదేవి గర్భములో అష్టమ గర్భంగా అవతరించడం జరిగింది. శ్రీకృష్ణ పరమాత్మ అవతారమే ఒక మహా అద్భుతమైనటువంటి ప్రక్రియతో కూడుకున్నది. శ్రీకృష్ణ పరమాత్మ పుట్టబోయేటువంటి ముందు రోజే బ్రహ్మాది దేవతలందరూ వచ్చి అనేక విధాలుగా స్వామిని ప్రార్థించి, స్వామి రేపు మీరు లోకళ్యాణార్థం అవతరించవలసినదిగా కోరుకుంటూ ఎల్లప్పుడూ మమ్మల్ని అందరినీ చల్లగా చూడవలసిందిగా ప్రార్థించడం జరిగింది. మరుసటి రోజు దేవకీదేవి యొక్క గర్భము నుంచి పరమాత్మ అవతరణం చేయటం జరిగింది. స్వామివారు పుట్టంగానే ఎట్లా ఉన్నారు? మామూలు శిశువుల్లాగా లేరు ఆయన. చతుర్భుజాలు, శంకుచక్రాలు, గదా పద్మములతో అమితమైన తేజస్సుతో శోభిల్లుతూ ఉంటే పరవశంతో వసుదేవుడు తనకు పుత్రుడు జన్మించాడు అనేటువంటి ఆనందంతో ఆనందము అనేటువంటి సముద్రంలో స్నానం చేస్తూ పదివేల గోవులను మనస్సులోనే బ్రాహ్మణులకు దానం చేసి కృష్ణ పరమాత్మను కీర్తించాడు. ఆ తర్వాత దేవకీదేవి కూడా పరమాత్మను కీర్తించడం జరిగింది.
ఈ ప్రపంచంలో స్వామివారి యొక్క దివ్య అవతారాలలో ఎక్కడా శ్రీహరి ఇట్లా నాలుగు భుజాలతో ఆయుధాలతో అవతరించటం అనేటువంటిది ఎక్కడా కనిపించదు. శ్రీకృష్ణుడు పుట్టడంతోనే, ఆ పుట్టుకతోనే తన యొక్క దివ్య తత్వాన్ని, మహత్వాన్ని ఈ విధంగా ప్రపంచానికి అందించడం జరిగింది.